హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం వ్లాగ్ అండి. శుక్రవారం పొద్దున్న ఆరు గంటలకి లేసానండి. ముందు ఎలా పోతున్నానో చలి కదండి. ఆరు గంటలకైతే లెగిసి వాకలు అయితే తుడిసేసుకుంటున్నాను ఇలాగైతేని. తర్వాత అయితే మెట్లు కడుక్కుంటున్నాను కదండి. మెట్లు కడుక్కుంటున్నా, శుక్రవారం కదండి, మెట్లు అయితే కడిగేసుకుంటున్నాం మేము. మెట్లు కడిగేసుకుని కల్లా పేడ తెచ్చి పేడతో అయితే కల్లాపేసానండి. చూపిస్తాను చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ ఇచ్చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే లైక్ చేయండి. ఇలాగైతే పేడతో అయితే చే కల్లాపేస్తున్నానండి. శుక్రవారం కదండి, శుక్రవారం మంగళవారం అయితే పేడ తీసుకుంటాము. ఇప్పుడైతే కా పేడ తెచ్చి కల్లాపేస్తున్నాను చూడండి. ఇలా అయితే కలిపేసాను. పే పేడ నీళ్ళు కల్లాపు అయితే వేసేసుకుంటున్నామండి. ఈరోజైతే kobbarikarampodi అయితే చేశానండి, చాలా బాగుంది. ఫుల్గా చూడండి, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి ఫుల్గాని. చాలా బాగుంది kobbarikarampodi, ఎంత బాగా చేశానో. ఎండు కొబ్బరితో చేశానండి. మేమైతే కొబ్బరికాయలు కొట్టాము, అవి తీసి నేను కొబ్బరి కారం కారపొడి అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా చూసేయండి అవి వీడియో. ఫుల్ వీడియో చూడండి, కొద్దిగా చూసి వదిలేస్తున్నారు. ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది కదా నేను ఎలా చేస్తాను అనేది. స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఇలా అయితే కల్లాపు అయితే వేసేసుకుంటున్నానండి. ఈరోజు నేను ఏమేమి పనులు చేశానో అవన్నీ చూపిస్తాను. ముందు అయితే చేసి చూపించాను కదండి. ఇప్పుడైతే కల్లాపు అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగైతేని వెనకాల కూడా వేసానండి మా దొడ్డేపుని, అవి చూపించలేదు మీకు. తర్వాత అయితే ఆరిపోయిందండి. ఇప్పుడైతే ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. డిజైన్ అయితే వేసానండి. చుక్కల ముగ్గులు అయితే అసలు రావండి నాకు. గీతల ముగ్గు వచ్చు కానీ చుక్కల ముగ్గు అయితే మా అమ్మ అయితే వేస్తుంది, నాకైతే రాదండి చుక్కల ముగ్గు అయితేని. ఇలా అయితే ముగ్గు వేసేసుకుంటున్నానండి. డిజైన్ అయితే వేసానండి. చూడండి బాగా కనిపిస్తుంది. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా అయితే ముగ్గు వేసాను. లాస్ట్ వరకు చూడండి అబ్బా. తర్వాత అయితే ముగ్గు వేసాను కదండి. సామాన్లు అయితే బయట పెట్టేసి తోమేసుకుంటున్నాను. సామాన్లు తోమేసుకుంటున్నాను చూడండి. కొబ్బరి కాడం అయితే చా చాలా బాగా వచ్చిందండి, అది కూడా చూసేయండి. తర్వాత అయితే ఇదిగోండి సామాన్లు అయితే బయట పెట్టేసుకుని సామాన్లు తోమేసుకుంటున్నాను. తర్వాత అయితేని మా జీవన విధానం అండి, మేము ఎలా ఉంటామో అదన్నీ చూపిస్తున్నాను మీకు. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా ఒక లైక్తోని. మీ లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇస్తున్నారు, మళ్ళీ వెంటనే తీసేసుకుంటున్నారు, ఎందుకో తెలీదు. ఏ వీడియో నచ్చట్లేదా మీకు? ఎలా చెయ్యాలో చెప్పండి ప్లీజ్, అలాగైతే చేస్తాను. మీకు లైక్ చేశారండి, వెంటనే మళ్ళీ తీసేశారు ఇంకో వీడియోకి, మరి ఎందుకో తెలీదు, ఏమో నచ్చలేదేమో వీడియో. తర్వాత అయితే సామాన్లు అయితే తోమేశాను కదండి, నీళ్ళైతే కొట్టేసుకుంటున్నాను. ఇలాగైతేని నీళ్ళైతే ఇలా కొట్టేసుకున్నానండి.
తర్వాత అయితే టిఫిన్కి అయితే ఇడ్లీలు వేస్తున్నానండి. మేము ఎక్కువ ఇడ్లీలే తింటామండి, రొట్టు అవన్నీ ఎక్కువ తినము. తింటాము ఎప్పుడు అలా. ఇడ్లీలు అయితే ఎక్కువ మా అమ్మాయికి అయితే తినిపించాలి కదండి, ఇడ్లీ తింటుంది. రొట్టు అయినా నూనె కదండి, నూనె పదార్థం ఎక్కువ పెట్టట్లేదు, అందుకే ఇడ్లీలు ఎక్కువ పెడుతున్నాము మా అమ్మాయికి. మేము కూడా ఇంక ఇడ్లీలే తినేస్తున్నాము. తర్వాత అయితే గుళ్ళో పూజ చేయాలండి, పూజ చేయడానికి వెళ్తాను.
పూజ అయితే చేశానండి. రాముల వారి గుళ్ళో చెప్పాను కదా నెలపాటు చేస్తానంటే, ఈరోజైతే చేస్తాను. ఇంకోండి మా రాముల వారి గుళ్ళని. గుళ్ళో కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంతలా ఉంటుందండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాము.
అయితే ఇంటికి వచ్చానండి. టిఫిన్ అయితే చేస్తున్నాను, ఇడ్లీలు శనగపిండి చట్నీ తినేస్తాను.
అండి ఇప్పుడైతే ఎండు kobbarikarampodi అయితే చేస్తున్నాను. ఎండు నిన్న అయితే మేము కాయలు అయితే కొట్టామండి. రెండు అయితే ఎండు కొబ్బరికాయలు అయితే తీసాను నేను. గుళ్ళు అయితే తీసాను ఎండు కొబ్బరిది. రెండు నాలుగు చెక్కలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఎండు kobbarikarampodi అయితే చేసుకుందాం. మేమేం కావాలంటే మేము ఏం తీసుకున్నామంటే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, దీనికి సరిపడా కారం, చెక్కలు సరిపడా అయితే నేనైతే పది అయితే ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు. మేము కార్తీక మాసం కదా అయితే వాడట్లేదు, ఎల్లుల్లిపాయలు వాడట్లేదు. ఇప్పుడైతే ఇవి అయితే కోసేసుకుందాము, చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని మళ్ళీ చూపిస్తాను, చూసేయండి. ఇలా అయితే కోసేసానండి. ఇప్పుడైతే వేపేసుకుని మిక్సీలో వేసుకుందాము, చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే వేపేసుకుందామండి. ముందుగా అయితే కరివేపాకు వేసుకుంటున్నాను, ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నానండి. అలాగే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. చాలు. ఇలా అయితే వేపేస్తున్నానండి. బాగా వేగిపోవాలి, మళ్ళీ చూపిస్తాను మీకైతేనే. ఇప్పుడైతే తీసేసుకుంటున్నానండి. బాగా వేగిపోయినాయి ఎండుమిరపకాయలు అయినని. ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు వేపేసుకుందామండి. ఇవి కూడా బాగా వేగిపోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఇడ్లీల్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. దోశలు పైన వేసుకుంటే, దోశలు వేసుకుంటాం కదండి, దానిపైన ఇలా ఈ పొడి అయితే జల్లుకుంటే మరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడైతే చూపిస్తాను మళ్ళీని.
అమ్మ అయితే పొయ్యి మీద అయితే పప్పు ఆనపకాయ అయితే వండుతుందండి. కూర అయితే ఉడికిపోయింది, తాలింపు పెట్టడానికి తీస్తుంది. పప్పు ఆనపకాయలో ఈ కొబ్బరి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. చూపిస్తాను నేను, అది కూడా వేసుకుని చూపిస్తాను.
పప్పు ఆనపకాయ అయితే తాలింపు పెట్టేస్తుందండి. కూర అయితే ఉడికిపోయింది చూడండి. దీంట్లో కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. కరెంట్ లేదండి, ఇంకా మిక్సీలో వేయలేదు. కరెంట్ రావాలి. గాలి వాతావరణం మారిపోయింది కదండి.
kobbarikarampodi అయితే వేపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మిక్సీలో వేసుకుందాం. ముందుగా అయితే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. కరెంట్ లేదండి, ఇప్పుడే వచ్చింది. ఇప్పుడైతే వేసేసుకుందాం మిక్సీలోని. దీంట్లో అయితే కా ఉప్పు ఇప్పుడైతే ఉప్పు వేసుకుందామండి, సరిపడా ఉప్పు. ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. కారపొడి అయితే చేస్తానండి, చాలా బాగా వచ్చింది. చాలా బాగుంటుంది. నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది, ఒక నెల దాకా ఉంటుంది ఉంచుకుంటేనే. ఉంటుంది అంటారా? అప్పుడు దాకానే ఉండదు కదా, అలా చెప్తున్నాను. నిల్వ ఉంటే ఉంటుందండి. ఇడ్లీల్లోకి వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. దోశల్లో పైన జల్లుకుంటే ఇది వేసుకుని వండుకుంటే దోశ మాత్రం చాలా అదిరిపోద్ది. ఇప్పుడైతే అన్నంలో వేడి వేడి అన్నం పెట్టుకుని తినేస్తాను, చూసేయండి.